శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతే నమః. శ్రీ అనఘాసహిత దత్తదేవతాభ్యో నమః. శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారికి, శ్రీ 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 విధుశేఖర భారతి స్వామి వారికి ప్రణమిల్లుతూ ఈరోజు ఆస్తీక మహాముని యొక్క ఆ చరిత్రను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆస్తీక మహాముని మానసాదేవి జరత్కారు మహర్షి యొక్క కుమారుడు. ఆ జనన సమయానికి మానసాదేవి శంకరుని దగ్గర కైలాసంలో ఉంటుంది. శంకరుని సేవిస్తూ పార్వతీ పరమేశ్వరులు చేత చెప్పబడేటువంటి ధర్మోపదేశాలని వింటూ కాలం గడిపేది. వారి యొక్క జ్ఞానోపదేశాన్ని వింటున్నటువంటి ఆ శిశువు నెలలు నిండిన తర్వాత ఒక సుముహూర్తంలో జన్మిస్తాడు. అంతకాలం పరమేశ్వరుడి యొక్క ఉపదేశాలు విన్న కారణం చేత ఆయన పుట్టుకతోనే ఒక యోగీంద్రుల్లాగా ప్రకాశించేవాడు. జాతకర్మాదులన్నీ కూడా శంకరుడే దగ్గరుండి జరిపించారు. ఉపనయనాది సంస్కారాలు జరిపించి శంకరుడు వేదాభ్యాసాన్ని చేయించాడు ఆ బాలుడి చేత. బ్రాహ్మణులకు భూరి దక్షిణలు ఇచ్చాడు పార్వతీ పరమేశ్వరులు. వస్త్రాలను రత్నాభరణాలని దక్షిణగా ఇచ్చారు ఆ బాలుని యొక్క ఆశీర్వదించినటువంటి బ్రాహ్మణులకి పార్వతీ పరమేశ్వరులు. వేదాభ్యాసం పూర్తయిన తర్వాత ఆస్తిక మహామునికి శంకరుడు మృత్యుంజయమైనటువంటి తత్వాన్ని ఉపదేశిస్తాడు. యొక్క ఆజ్ఞ మేరకు ఆ బాలుడు తపస్సుకు వెళతాడు పుష్కర క్షేత్రానికి. మూడు లక్షల సంవత్సరాల పాటు అక్కడ తపస్సు చేసి సిద్ధిని పొందుతాడు. గురువు పట్ల, హరిభక్తి పట్ల అత్యధికమైనటువంటి అస్తిత్వాన్ని కలిగినటువంటి ఆ కుర్రాణ్ణి ఆస్తికుడు అని పిలిచారు. సిద్ధి పొందిన తర్వాత ఆస్తికుడు నేరుగా కైలాసానికి చేరుకుంటాడు. పార్వతీ పరమేశ్వరులతో కలిసి మానసాదేవి ఎంతో సంతోషిస్తుంది. తరువాత వారు తమ తాత అయినటువంటి కశ్యప ప్రజాపతి వద్దకు చేరుకుంటారు. దితి అదితితో కలిసి కశ్యప ప్రజాపతి మనవణ్ణి కూతుర్ని చూసి ఎంతో సంతోషిస్తాడు. బ్రాహ్మణులకి అరణ చేయించి దక్షిణలు ఇస్తారు.
ఆ సమయంలోనే అభిమన్యు కుమారుడైనటువంటి పరీక్షిత్తుని శృంగి అనేటువంటి మునికుమారుడు యొక్క శాపం వల్ల ఏడు రోజుల్లో మరణిస్తాడు అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి పరీక్షిత్తు జాగ్రత్త పడతాడు. ఆరు రోజులు గడిచాయి. ఏడవ రోజు గడుస్తుండగా తక్షకుడు పాతాళం నుండి బయలుదేరి నేరుగా రాజమందిరానికి చేరుకుని అక్కడ ఉన్నటువంటి పరీక్షిత్తుని కాటు వేస్తాడు. పరీక్షిత్తు మరణిస్తాడు. తండ్రి యొక్క మరణాన్ని చూసినటువంటి జనమేజయుడు ఎంతో దుఃఖిస్తాడు, అంత్యక్రియలు జరిపిస్తాడు. తరువాత సర్పజాతి మీద ఉన్నటువంటి వైరంతో బ్రాహ్మణుల్ని సంప్రదించి సర్పయాగాన్ని ఆరంభిస్తాడు. ఎన్నో మహాసర్పాలు ఆ యాగాగ్నిలో పడి నాశనమవుతాయి. చివరికి తక్షకుడికి భయం వేసి దేవేంద్రుణ్ణి ఆశ్రయిస్తాడు. విషయం తెలుసుకున్నటువంటి విప్రులు వారు దేవేంద్రునితో సహితంగా తక్షకుడు యాగాగ్నిలోకి ప్రవేశించేలాగా మంత్రపఠనం చేస్తారు. దేవేంద్రుణ్ణి తక్షకుణ్ణి కాపాడే దిశగా దేవతలందరూ మానసాదేవిని ప్రార్థిస్తారు. ఆ తల్లి యొక్క ఆజ్ఞ చేత ఆస్తీక మహాముని ఆ యాగశాలకు చేరుకుంటారు. ఆస్తికుడంతటి వాడు యాగశాలకు వచ్చేసరికి జనమేజయుడు అతిథి మర్యాదలు చేసి ఏం కావాలో కోరుకోమని అడుగుతాడు. దానితో ఆస్తిక మహాముని దేవేంద్రుని తక్షకుణ్ణి రక్షించవలసిందిగా కోరతారు. ఆయన యొక్క కోరిక మేరకు సర్పయాగాన్ని నిలిపివేస్తాడు జనమేజయుడు. ఇంతకీ సర్పాలకి మానసాదేవికి ఆస్తిక మహామునికి గల సంబంధాన్ని మనం వచ్చేటువంటి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.